Hi friends, welcome to Shalini Nature Videos.
ఈ ప్రకృతిలో ఎన్నో మొక్కలు, జీవజాలం మన మానవాళితో సహా జీవిస్తున్నాయి. అలాంటి వాటిలో తొంభై శాతం పైగా మన మానవాళి కేవలం మొక్కల ద్వారానే ప్రయోజనం పొందుతున్నాం. అలాంటి సమయంలో మనం ప్రతి మొక్కల గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ మొక్కల ద్వారానే మనం తొంభై శాతం పైగా మన ప్రయోజనం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మన ఆహారం అనేది వీటి ద్వారా అందుతుంది. ఇలాంటి వాటి గురించి మా Shalini Nature Videos YouTube channel మీకు అందరికీ ఈ మొక్కల గురించి చూపిస్తూ వివరిస్తూ మీకు తెలియజేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క అయితే ఇది chittadimandara. ఇది ఎక్కువగా రోడ్ల పక్కన, అదేవిధంగా నీటి తడి చిత్తడిగా ఉన్న ప్రాంతాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. అందుకనే ఈ మొక్కని chittadimandara అని పిలుస్తారు. ఈ మొక్క మందార జాతికి చెందినది. దీనినే adavigogu అని పిలుస్తారు. అదే ఇంగ్లీష్లో అయితే హైబిస్కస్ డైవర్స్ పోలియస్ మరియు స్కార్లెట్ రోజ్ మలవ్, అలాగే వాటర్ హెబిస్కస్, అదేవిధంగా టెక్సస్ స్టార్ హెబిస్కస్ అని కూడా ఈ మొక్కకి పేర్లు ఉన్నాయి. ఈ మొక్క ఎక్కువగా ఒకటి నుంచి రెండు మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. అయితే ఈ మొక్క ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా ఉష్ణమండల ఆఫ్రికా, న్యూగినియా, ఫిలిప్పైన్స్, దక్షిణ అమెరికా మరియు గాలాపాగోస్ దీవులు, అలాగే పసిఫిక్ దీవుల్లోనూ మరియు న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలో కొన్ని ప్రాంతాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ మొక్క రెండు మీటర్ల ఎత్తు వరకు పెరుగుతూ వసంత వేసవిలో మెరూన్ బేసల్ స్పాట్తో ప్రిక్లీ కాండం మరియు పసుపు పువ్వులతో మనకి చూడడానికి చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి ఎన్నో మొక్కలు మన ఈ భూ ప్రపంచంలో కొన్ని కోట్ల వరకు ఉన్నాయి. అలాంటి వాటిని మీకు చూపించే ప్రయత్నం మా ఛానల్ ద్వారా మీకు చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you all.